అమరావతి ల్యాండ్స్ ఓకే చేశారు, అందరం డబ్బులు కూడా కట్టాం, నేను కూడా కట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత డబ్బులు వెనక్కి తీసుకున్నాం.
హ్మ్.
ఏంటి దాంట్లో అంటే ముందు స్థలం ఇచ్చేసి జడ్జీలకి, ఐఏఎస్లకి ప్లస్ జర్నలిస్టులకి అని ఇచ్చేసి మిగతా ఇద్దరి స్థలాలు వాళ్ళకు ఉంచారు, జర్నలిస్టుల స్థలం మాత్రం వెనక్కి తీసేసుకున్నారు.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
దాని ద్వారా ఎటు కాకుండా ఆగిపోయాం.
హ్మ్.
ఆ రోజున ఓకే అయిన వాళ్ళం ఎటు కాకుండా పోయాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఏదో ఇస్తానంటున్నారు కాబట్టి అదొక ఆశ, అందులో ప్రారంభ దశలోనే అంటున్నారు కాబట్టి ఒక ఆశ.
హ్మ్. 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 అవును.
చెయ్యండి, అది చేయని ఆశపడదాం.
ఆశపడదాం.
ప్రస్తుతానికి
వేచి చూడాలి దానికోసం. లైక్ ఇంకా పేద ప్రజల విషయానికొస్తే ఒక రకంగా గుడ్ news చెప్పారా? మొన్నటి వరకు సెంటు సెంటున్నర 31 లక్షలు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. అందులో నిర్మాణం కాలేని చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఈయన నిన్న చెప్పింది మళ్ళీ 2 సెంట్లు, 3 సెంట్లు. అదే పల్లెటూరులో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇస్తాను. అది ఎలా సాధ్యం అవుతుంది? దాన్ని దీన్ని కన్వర్ట్ చేస్తారా? మళ్ళీ వాళ్ళకి కొత్త ఇస్తారా? ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? అవలేని వాళ్ళ సంగతి ఏంటి?
ఇది తిట్టుకోవడానికి ఉపయోగపడుతుంది తప్పించి కానీ ప్రాక్టికల్గా అవదేమో అనుకుంటున్నాను.
అవదా? హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, jagan ఇచ్చిన టైంలో 30 లక్షల మంది తీసుకున్నారు, ఇంకెవడు మిగిలాడు అక్కడ?
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే పార్టీలని ఎవడిని ఆపలా, కులాలని ఎవడ ఆపలా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏదో ఈ కులం వాళ్ళకైతే ఇస్తామని ఈ కులం వాళ్ళకి అప్పుడు ఓసీలకి సాధారణంగా ఇవ్వరు, అది కూడా ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్. అదేం లేదు. అంతే. అవును. హ్మ్.
ఎవ్వరికి ఈ కులం అని ఆపలా, ప్రామాణికంగా.
అంటే ఇక్కడ రేషన్ కార్డ్ ప్రామాణికం కదా! హ్మ్.